పర్స్ పోయింది సార్ ఎక్కడ పోగొట్టుకున్నావు సినిమాలో సార్ పర్సులో ఎంత ఉంది వెయ్యి రూపాయలు ఉంది సరే వెళ్ళి వెతికిస్తాను నగర పౌరుల యోగక్షమే నాకు ముఖ్యం పోయిందండి ఎక్కడ మేరేసుకున్నావు ఆకాశంలో ఆకాశం ఆకాశంలో ఆకాశంలో మేఘాల్లో మీటింగ్ ఉంది మీటింగ్ మీటింగ్ చూస్తున్నారు ఈ సూట్ సూట్ కేసు కేసు ఏంటి అందులో ఏమున్నాయి వజ్ర వైఢూర్యంలో పొందకబడిన కంటాభరణములు రతనమాడక్యంలో కూర్చబడిన కంటడములు నవరత్నములు చేర్చబడిన కిరీటము పింకలు இரையமணி <laughs>